తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. శ్రీమాత్రే నమః. ప్రస్తుతం మనతో పాటు కామాఖ్యామృత శోధన వ్యవస్థాపకురాలు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్యా ఉపాసకురాలు VENUSHYMA AMMA ఉన్నారు. వారి నివాసం దగ్గర ప్రస్తుతం ఉన్నాము, పీఠం దగ్గర ఉన్నాము. అమ్మతో మాట్లాడదాం శ్రీ విద్యకు సంబంధించి, అలాగే ఆ లలితా త్రిపుర సుందరి గురించి ఎన్నో అమూల్యమైన విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మ.
శ్రీమాత్రే నమః. అమ్మ, lalitha devi upasana ప్రత్యేకంగా సహస్రనామాలు పారాయణ చేస్తూ ఉంటారు. లలిత అమ్మవారిని చాలా ఎంతో విశేషంగా ఉపాసన చేస్తూ ఉంటారు. ఆ ఉపాసన చేసిన వాళ్ళు చాలా మందిని నేను గమనించాను. ఎంత స్థిరంగా ఉంటారంటే, స్థితప్రజ్ఞత అంటారు కదా, దాంతోపాటుగా కుటుంబంలో శాంతి ఉందని ఇలా విన్నాను నేను. ఇవి ఖచ్చితంగా జరుగుతాయని. అంటే ఇలాంటివి జరగాలి అని అంటే గనక, కుటుంబంలో శాంతి నెలకొనాలి అని అంటే అమ్మవారిని ఏ మంత్రంతో ఉపాసన చేయాలి, ప్రత్యేకించి ఏ మంత్రంతో అమ్మవారిని స్మరించుకోవాలి, వివరించండి.
కుటుంబం శాంతిగా ఉండాలి అంటే ఏ మంత్రం అంటే లలిత అంటేనే చాలు.
అంతేనా?
ఎందుకంటే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః అని కానీ లలిత అన్నా కూడా, ఎందుకు అంటే లలిత అంటేనే ఆనందం, గుండెల్లో ప్రశాంతత వచ్చేస్తుంది. చండీ కవచంలో చెప్తారు హృదయే లలితాదేవి అని. హృదయానికి ఎప్పుడైతే ఆనందం వచ్చిందో ఇంకా మనం ఎప్పుడూ ఎంజాయ్ చేస్తూనే ఉంటాం ప్రతి పరిస్థితిని. ఆ ఎంజాయ్మెంట్ ఎప్పుడొచ్చిందో ఇంట్లో అంతా శాంతిగానే ఉంటుంది స్లోగా. అందుకే రోజుకు ఒక్కసారైనా ఇంట్లో లలిత చదువుకోండి. ఎందుకంటే లలిత సహస్రం ఎంత బాగా చదువుకుంటారో అంత బాగా ఇల్లంతా ప్రశాంతంగా మారిపోతుంది మనకి తెలియకుండానే. అందుకని ఈ మంత్రం ఆ మంత్రం కాదు, ఒకవేళ నాకు పూర్తిగా చదివితే చాలా బెస్ట్.
పూర్తిగా
నాకు టైం లేదండి అంటే అది తప్పు అనిపిస్తుంది. ఎందుకంటే పావుగంట 20 నిమిషాలు మనకి టైం లేదు అని చెప్పకూడదు.
<laughs> 20 నిమిషాలు.
అయినా కూడా కొంతమంది చూడండి పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి చేయలేరు, చదువు రాదు. అలాంటప్పుడు ఏంటి అంటే లలిత లలిత అనైనా అనొచ్చు, శ్రీం శ్రీం అనైనా చెప్పుకోవచ్చు. ఇదంతా కాదు అంటే చక్కగా సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత అని కూడా చెప్పుకోవచ్చు. ఆ లోపలున్న సంసారం ఎప్పుడు ఆగిపోతుందో మొత్తం అంతా శాంతిగానే ఉంటుంది.
ఇలాంటి మంత్రాలు పట్టించుకోవాలి. ఎలా అమ్మ వీటికి నియమంగా ఏమైనా ఇన్ని రోజులని ఇప్పుడు పారాయణ చేస్తారు, 21 రోజులు 11 రోజులు పెట్టుకుంటారు కదమ్మా సంఖ్య, అలా వీటికి కూడా అలా ఏమైనా చేయాలంటారా?
అలా అసలు ఒకసారి మొదలు పెట్టామంటే దీక్ష అంటేనే తీసుకోవాలంతే.
<laughs> తీసుకోవాలంతేగా.
ఎందుకంటే దీక్షిత దైత్య సమని అంటారు అమ్మవారిని. దీక్షిత దైత్య సమని అంటే అర్థం ఏమిటి అంటే ఎవరైతే దీక్షగా ఉంటారో, దీక్ష అంటే కమిట్మెంట్ అన్నమాట. ఎవరైతే కమిట్ అయి ఉంటారో వాళ్ళ లోపలే దైత్య సమని అంటే రాక్షసులందరూ పడుకుంటారట. ఎప్పుడైతే మీరు ఆపేశారో మళ్ళీ వాళ్ళ పని ఏమిటి? అందుకే చూడండి మొత్తం అన్నీ నాశనే, లోభనాశని అన్నీ నాశని అంటుంది. కానీ ఒక్కటే ఒకటి మోహనాశిని, లోభనాశిని, ఇలా భేదనాశిని, ఇలా అన్ని నాశనిలే. క్రోధ సమని, దైత్య సమని.
ఆ రెండు విషయాలు.
కోపం కూడా పోదు.
కోపం మీరు చూస్తే కోపం కూడా అంటే నాకు కోపం లేదండి అని అనుకుంటాం, కానీ ఏదో ఒక టైంలో మనకు కోపం వస్తుంది.
చిన్నగా.
అది వచ్చి ఏంటంటే ఉపాసన శక్తి ఎక్కడ తెలుస్తుంది అంటే మనం ఉపాసన చేసింది కోపం ఎవరికైనా వస్తుంది ఈ సృష్టిలో. మూలాధార చక్రం నుంచి కోపం మొదలవుతుంది. అనాహతానికి వచ్చేసరికి అది పడుకుండిపోయి గొంతులోంచి అంటే కోపంగా రాకూడదు.
ఓహో!
ఇక్కడి నుంచి కూడా కోపం వస్తుందంటే ఇంకా మనం ఏం చేయాలి?
ఆగిపోవాలి.
ఈ లోపల దైత్యుల్ని పడుకోబెట్టాలన్నమాట.
<chuckles>
అది పడుకోబెట్టాలంటే ఒకే ఒక మార్గం దీక్ష, కమిట్మెంట్, ప్రతి క్షణం.
దీక్ష.
అందుకే రాజ్యలక్ష్మి కోసనాథ చతురంగ బలేశ్వరి అంటే రాజ్యలక్ష్మి ఎవరు?
ప్రశాంతత.
ఈ మొత్తం రాజ్యానికి లక్ష్మి ఈవిడ. సామ్రాజ్యదాయిని సత్యసంధా సాగర మేఖల అంటే సామ్రాజ్యం మొత్తం అంతా ఇక్కడే విస్తరించింది.
అంతేగా అమ్మాయి.
కానీ ఈ లక్ష్మి ఇక్కడికి రావాలి అంటే ఏంటి? ఇక్కడ ఏం ఉండాలి? ప్రశాంతత ఉండాలి.
నిజం. ముందు అది క్లియర్ చేసుకుంటే.
ప్రశాంతత ఉంటేనే లక్ష్మి వస్తుంది. చాలా మంది లక్ష్మి అంటే డబ్బులు అనుకుంటున్నాం. లక్ష్మి అంటే కాదు, ప్రశాంతంగా ఉండడం లక్ష్మి.
ప్రశాంతంగా ఉండడం.
మీ దగ్గర ఏమున్నా ప్రశాంతత లేకపోతే వేస్ట్ అవన్నీ. తర్వాత దీక్షితా దైత్య, ఇది ఎవరికి వస్తుంది ప్రశాంతత అంటే? దీక్షితా దైత్య సమని.
దీక్ష.
ఎప్పుడు మీరు కమిట్ అయి ఉంటారో. అందుకే మంత్రం తీసుకుని ఎన్ని రోజులు చేయాలని అడగకూడదు. ఓసారి తీసుకుంటే ఇంక నేను చేస్తానని ఒప్పుకున్నట్టే.
ఒప్పుకోవాలంతే. <chuckles> నిజం.
మీరు గురువు దగ్గరికి వెళ్ళి తీసుకున్నారు, అది మీరేదో గురువుకి ఇస్తున్న మాట కాదు, ఆ దేవతకి ఇస్తున్న మాట కాదు, మీకు మీరు ఇచ్చుకోవాల్సిన మాట.
ప్రతినిత్యం.
ప్రతినిత్యం నేను చేస్తాను. ఎందుకంటే మనం ఎవరికి మాట ఇచ్చినా చెయ్యం, మనకి మనం ఇస్తేనే చేస్తాం.
అవును. <chuckles> మనకి మనం అంతేనమ్మా.
మళ్ళీ ఆ ఇంద్రియాల మీద నిగ్రహం రావాలన్నా సరే మొత్తం జ్ఞానేంద్రియాలు కర్మ. అందుకే మొన్న శ్రీచక్రం చెప్పుకున్నప్పుడు మనం అనాహతం గురించి చెప్పుకుంటే 10 మంది దేవతలు ఉంటారు, సర్వజ్ఞ మొదలుకుని సర్వేప్సిత ఫలప్రద వరకు. ఈ 10 మంది దేవతలు ఎవరంటే 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు. ఇంద్రియ నిగ్రహం రావాలంటే మీరు ఖచ్చితంగా దీక్ష పట్టాలి,
దీక్ష తీసుకోవాల్సిందే.
లేకపోతే ఎప్పుడు చంచలమే. అప్పుడు ఆ కమిట్మెంట్ ఎప్పుడైతే ఉందో దైత్య సమని, దైత్యులందరూ పడుకుంటారు. దైత్యులు అంటే ఎవరు చెప్పండి? చండముండులు ఎక్కడున్నారు, శుంభనిశుంభులు ఎక్కడున్నారు, రక్తబీజులు ఎక్కడున్నారు? వీళ్ళందరూ ఎవరు అంటే మన లోపలే ఉన్నారు.
<chuckles> నిజం.
మనలో ఉన్న కోరికలే రక్తబీజులు, మనలో ఉన్న అహంకార మమకారాలు రాక్షసులే, జలసి రాక్షసులే, బద్ధకం రాక్షసుడే, పడుకోవడం రాక్షసుడే.
ఏదో ఒక రూపంలో. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎన్నో రకాల
అంటే మన ఎదగనివ్వని ఏదైనా రాక్షసత్వమే అంతే.
నెగటివ్గానే చూడాలి.
మనం ఎదగాలి అంటే ఇవేవి ఉండకూడదు. ఇప్పుడు ఇక్కడికి రావాలి అంటే మీరు రావాలి కదా.
అక్కడి నుంచి
అక్కడి నుంచి. అంతేకాని నాకు బద్ధకంగా ఉంది అని అక్కడే ఉంటే ఇక్కడికి రావక్కర్లే, జయించినట్టు.
అది జయించినట్టు మన మీద. హ్మ్.
అది జయించకపోతే మీరు ఇక్కడి వరకు రారు.
హ్మ్.
అంటే ఏ పని చేయాలన్నా సరే చాలా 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 వదిలితేనే అది చేయగలుగుతాం.
హ్మ్. హ్మ్. ఎన్నో త్యాగం ఉండాలి ఖచ్చితంగా.
ఎన్నో ఖచ్చితంగా ఉండాలి.
హ్మ్.
అది రావాలి అంటే ఖచ్చితంగా దీక్షతో ఉండాలి. ఎందుకంటే వీళ్ళు పడుకోకపోతే ప్రతిదీ మనకు భయమే.
హ్మ్.
అంటే దేంట్లో ముందుకు వెళ్ళాలన్నా అమ్మో ఇప్పుడు ప్రయాణం చేయాలా, ఎలాగా, ఇదేదైపో అన్నీ మనకు మనమే రిస్ట్రిక్ట్ చేసేసుకుంటాం.
హ్మ్. ఆ! హ్మ్. అందుకనే ఇలా టైం లేదనో, లేకపోతే ఇలా అనో, బద్ధకంగా ఉందనో ఆగిపోతే అది మనకు మనమే నష్టం చేసుకున్నట్లు.
ఏ పని అవదు, నష్ట చేసుకున్నాం.
హ్మ్.
అది పోవాలి అంటే తప్పకుండా మీరు ఎంత సాధన చేస్తారో.
హ్మ్.
అందుకే దీక్షగా సాధన అంటే ఎందుకు చేయమన్నారు, కమిట్మెంట్ అయ్యి ఈరోజు 108 చేసేసి రేపేమో అమ్మో నాకు బద్ధకంగా ఉందని 2 చేసి, అవతల రోజు 1 చేసి, నాలుగో రోజు వచ్చేసరికి అసలు ఏమీ చేయకుండా అలా చేయడం.
హ్మ్. <chuckles> <chuckles> అవునమ్మా, ఇలా చాలా అవుతాయి.
అలా చాలామంది అలాగే చేస్తారు.
హ్మ్.
ఫస్ట్ రోజు ఒక 4-5 వేలు చేసేసి ఆ తర్వాతకు వచ్చేసరికి ఇంక 108 కూడా ఉండవు.
హ్మ్. ఆ!
అలా చేయకూడదు.
హ్మ్.
ఫస్ట్ అసలు 108 108 నేను ఎంత చేయగలను, ఎందుకంటే మీకున్న టైం మీకు తెలుసు, మీరు ఎంతసేపు కూర్చోగలరో మీకు తెలుసు.
హ్మ్. హ్మ్. అవును.
అలా మీ టైంని మీరు అంటే నాకు ఇంతే టైం ఉంది అనుకుని మొదలు పెట్టారనుకో, నేను 10 సార్లే చేయగలను అంతే.
హ్మ్.
10 సార్లే చేయండి.
అంతవరకే.
10 సార్లు చేసి 10 రోజులు చేస్తారు కదా, చేసేసరికి ఇంకొంచెం ఎందుకంటే మీ లోపల మార్పు వస్తుంది.
హ్మ్.
ఆ మార్పు ఏం చేస్తుంది, ఇంకొంచెం పెంచితే బాగుండు అనిపిస్తుంది.
హ్మ్. కొంత కొంత సమయం. <chuckles> హ్మ్.
కొంచెం పెంచారు, కొంచెం అంటే ఎంత, ఓ ఈ 10 సార్లు చేశారు కదా, 10 సార్లు కాస్తే 21 సార్లు చేశారు.
హ్మ్. హ్మ్.
21 పెరిగిన తర్వాత బాగుంది, ఇంకొంచెం బాగుంది. ఒక 20 రోజులు అయ్యేసరికి ఏమవుతుంది, అదే ఒక 50 అవుతుంది, 50 కాస్త 100 అవుతుంది, 100 అలా వచ్చింది ఏంటి అంటే స్థిరంగా చేయగలుగుతాం.
ఇంకా కొద్దిగా. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఫస్ట్ రోజు ఆరంభ సూరత్వం చేసినప్పుడు ఏమవుతుంది అంటే స్లోగా మనలో ఉన్న ఆ ఉత్సాహం డిక్రీజ్ అయిపోతుంది.
<chuckles> హ్మ్. అవును. తగ్గిపోతుంది. హ్మ్. అలా ఉండకూడదు ఎప్పుడూ కూడాను.
అలా ఉండకూడదు.
హ్మ్.
ఎప్పుడైనా ఒక గ్రాఫ్ గీసామంటే ఆ గ్రాఫ్ ఇలా వెళ్ళాలి తప్ప మళ్ళీ ఇలా వచ్చేయకూడదు,
హ్మ్. మన లిమిట్ ఎంతుందో మనకు తెలుసు కాబట్టి అక్కడి నుంచి ప్రారంభిస్తే అమ్మే ఇంకా పైకి తీసుకెళ్తుంది మనల్ని మొత్తానికి.
పైకి తీసుకెళ్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం దేన్ని, ఇప్పుడు చూడండి మైండ్ ఉంది, ఆ మైండ్ నిశ్చలంగా ఉండాలి.
హ్మ్.
మీకు సపోజ్ మైండ్ నిశ్చలంగా ఉండాలి అంటే అయ్య బాబా నేను ఇప్పుడు వెళ్ళిపోవాలి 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 అనుకుంటూ మీరు మంత్రజపం చేశారనుకో, మీలో ఏం పెరుగుతుంది?
హ్మ్. హ్మ్. <laughs>
ఆ యాంగ్జైటీయే పెరుగుతుంది.
అసలు ఇంక చేసి కూడా ఆ!
అర్థం అంటే ఆ తొత్తురుపాటు అంటారు చూసారా, ఆ లోపల ఆ టెన్షనే పెరిగిపోతుంది.
హ్మ్. హ్మ్.
అంటే అదే ఏది చేస్తే అదే పెరుగుతుంది కదా.
హ్మ్.
అదే మీరు ప్రశాంతంగా కూర్చుని చేసుకున్నారనుకో, వెళ్ళాలి అక్కడికి, రైట్ నిజమే, కానీ ఇక్కడ చేస్తున్న పని కూడా నిజమే కదా,
నిజమే. ఇంపార్టెంటే కదా ఇది కూడా అని.
ఇది అయ్యాకే కదా అది చేయగలను.
<chuckles> హ్మ్.
కాబట్టి చేస్తున్నంతసేపు ఇక్కడే ఉండాలి, తర్వాత మీరు పరిగెట్టేయాలి మళ్ళీ, ఎందుకంటే అక్కడ టైం అయిపోయింది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇది చేస్తూ దానికోసం ఆలోచించకూడదు.
ఆలోచించొద్దు. హ్మ్.
అలా ఆలోచిస్తే ఏంటంటే ఇక్కడ ఉన్న దాన్ని మనం ఏం చేస్తున్నాం అంటే, మంత్రం చేసినా అంతే, మంత్రం చేస్తూ నేను ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళిపోవాలి, ఆఫీస్కి వెళ్ళిపోవాలి, ఆఫీస్కి వెళ్ళిపోవాలని మంత్రం చేస్తారు.
హ్మ్. హ్మ్.
చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఆ కంగారు లోపల పెరిగిపోతుంది, చేయలేము.
ఇది సరిగ్గా చేయలేము, పూర్తి చేయలేము. అవును.
అదే ప్రశాంతంగా మీరు ఇప్పుడు తెల్లవారుగట్లే చేయాలని లేదు, హాయిగా సాయంత్రం మీకు అన్నీ అయిపోయిన తర్వాత పడుకునేటప్పుడు చేసుకోండి, ప్రశాంతంగా చేసుకోండి.
హ్మ్. అప్పుడు కూర్చో. హ్మ్.
ఇది చేయడం ద్వారా మీకు తెల్లవారుగట్లు చేసుకోవాలని ఉత్సాహం ఉంది మీ లోపల, తప్పకుండా చేసుకోగలుగుతారు, తీసుకెళ్తుంది.
హ్మ్. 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 అక్కడి దాకా తీసుకువెళ్తుంది అమ్మాయి. హ్మ్.
కానీ ఆ స్థితి వచ్చే వరకు మాత్రం మీకు ఎప్పుడు అవుతుందో అప్పుడే చేసుకోండి.
హ్మ్. ఇది ఖచ్చితంగా శాంతి కావాలన్నా అది ఎటువంటిదైనా, అది ఐశ్వర్యమే కావచ్చు, ఏదైనా కూడా పారాయణ చెయ్యాలి, ఒక సమయం అంటూ పెట్టుకోవాలి, దాన్ని కంటిన్యూ చేయాలి, ముఖ్యం అది.
చేయాలి.
చక్కగా వివరించారమ్మా, ధన్యవాదాలు.